Praise the Lord. నేటి వాగ్దానము: హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? అటువంటి మానవుల యొక్క హృదయాన్ని నా కుమారుడా, నీ హృదయం నాకిమ్మని ప్రభు అడుగుచున్నాడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువును వారి హృదయంలోనికి ఆహ్వానిస్తారో వారి హృదయంలో ఉన్న పాపాన్ని యేసుక్రీస్తు ప్రభు తన అమూల్యమైన నిర్దోషమైన రక్తంతో కడిగి శుద్ధి చేసి తన బిడ్డలుగా స్వీకరిస్తాడు. మనలను పాపం నుండి విడిపించడానికి, మనకు రక్షణ దయచేయడానికి, తన రాజ్యంనకు వారసులుగా చేయడానికి యేసుక్రీస్తు ప్రభు తన రక్తం కార్చి ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి మూడవ దినాన లేచి తన ద్వారా దేవుని యొద్దకు వచ్చే వారికి సంపూర్ణంగా రక్షించుటకు శక్తివంతుడై ఉన్నాడు. శరీర కార్యంతో కాక క్రీస్తు అనుగ్రహించు సమాధానము మన హృదయములలో ఏలుచుండాలి. పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడినది. దేవుని ప్రేమ కలిగి ప్రతి ఒక్కరిని మించే హృదయులుగా ఉండాలి. సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. ఆమేన్.